జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నక్షత్రమండలముల లాంటి వెలుగు కలిగినటువంటి ఇన్ని లక్షణాలు ఉన్న లేడీ సీతమ్మనే కాదు, బభూవ రాఘవస్యాపి మనోవిస్మయం ఆగతం. రామచంద్రుడికి కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది, రామచంద్రుడిని కూడా ఆకర్షిస్తోంది ఆ లేడీ. ఆ రకంగా ఉన్నటువంటి ఆ లేడీని రామచంద్రుడు చూసి, ఇటువైపు సీతమ్మ మాట్లాడుతూ ఉంటే సీత మాటలు విని, ఇక తాను కూడా లోభితస్తేన రూపేణ, ఆ లేడీ, ఆ మారీచుడు ఉన్నటువంటి లేడీ రూపాన్ని చూసి రాముడు కూడా మోసపడ్డాడు. సీతయాచ ప్రచోదిత, ఇక సీతాదేవి కూడా అన్ని విధాలుగా ప్రేరేపిస్తోంది. ఇప్పుడు రాముడు అంటూ ఉన్నాడు, ఉవాచ రాఘవో హృష్టో భ్రాతరం లక్ష్మణం వచః. ఇక రామచంద్రుడు లేడిని చూస్తున్నాడు, అమ్మ మాటలు వింటున్నాడు. ఇక ఈ ప్రక్కన సంతోషంగా తమ్ముడు లక్ష్మణుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ లక్ష్మణ, పశ్య వైదేహ్యాః స్పృహాం మృగగతాం ఇమాం. చూసావా లక్ష్మణ, సీతకు ఆ లేడీ అంటే ఎంత ఇష్టమైందో చూసావా? అంత సుందరమైన మృగం మళ్ళీ మనము ఈ వనవాసము చేసినంత కాలములో కనిపించకపోవచ్చు. లక్ష్మణ, ఇట్లాంటి మృగము దేవేంద్రుని నందనవనములో కూడా ఉండదు. లక్ష్మణ, ఇట్లాంటి మృగము కుబేరుని ఉద్యానవనములో కూడా ఉండదు. ఇక భూమి పైన మళ్ళీ లభించదు అని వేరే చెప్పాలా? లక్ష్మణ చూడు, అటువైపు బంగారు వన్నెతో చుక్కలతో ఎలా ప్రకాశిస్తుందో చూడు ఆ మృగము. ఆ లేడీ ఆవలిస్తూ ఉంటే నోట్లో నుండి వచ్చేటటువంటి మెరుపు చూసావా లక్ష్మణ అంటూ శ్రీరామచంద్రుడు కూడా ఆ లేడికి బాగా ఆకర్షితుడయ్యాడు. లక్ష్మణుడికి చెబుతూ ఉన్నాడు ఆ లేడిలో ఉండేటటువంటి గొప్ప లక్షణాలను గురించి. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, ఓ లక్ష్మణ, ఈ లేడి ముఖం చూశావా? ఇంద్రనీల పాత్రలాగా ఉంది. ఈ లేడి పొట్ట ఎంత బాగుందో, శంఖములాగా ఉంది, ముత్యములాగా తెల్లగా ఉంది. ఇంత సుందరమైన లేడీ లక్ష్మణ సీతనే కాదు ఎవ్వరినైనా ఆకర్షించగలదు. దీని రూపం ఎవ్వరికైనా సరే ఆశ్చర్యాన్నే కలిగిస్తుంది.
ఓ లక్ష్మణ, సాధారణంగా రాజులు మహారణ్యాలలో జంతువులను వేటాడుతూ ఉంటారు వాటి మాంసము కోసం. కొంతమందేమో వినోదం కోసం మృగాలను చంపుతూ ఉంటారు కొందరు రాజులు. మరికొందరు రాజులేమో జంతువులను వేటాడుతూ ఏనుగుల వంటి వాటి కుంభస్థలాలను కొట్టి ముత్యాలను, మణులను, బంగారము ఇట్లాంటి ఎన్నో ధాతువులను సంపాదిస్తూ ఉంటారు కొందరు. ఓ లక్ష్మణ, మనుష్యులకు గొంతెమ్మ కోరికలుంటాయి. అయితే ఒక వస్తువుని బాగా కోరుకున్నవాడు ఆ వస్తువులో ఉండేటటువంటి గొప్పతనాన్ని, శ్రేష్టతను చూసి దానికోసమని ఇక ఏమీ ఆలోచించకుండానే దానిని సాధించటం కోసం వెడుతూ ఉంటారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.